AP ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మనవడు నారా దేవాంశ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు చంద్రబాబు. తర్వాత తరిగొండ వెంగమాంబ సత్రంలో దేవాంశ్ పేరుతో అన్నదానం నిర్వహించనున్నారు. చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రసాదాలు వడ్డించనున్నారు. మధ్యాహ్నం తిరుమల నుంచి బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారు. సీఎం చంద్రబాబుకు ఆలయ మహాద్వారం వద్ద లాంఛనంగా స్వాగతం పలికారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
వరలక్ష్మి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి కాసేపటి క్రితమే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రతి ఏటా కూడా ఆయన మనవడు నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా తిరుమలకు రావటం ఆనవాయితీగా వస్తోంది. మొట్టమొదటి అన్నప్రాసన కూడా నారా దేవాంశుకి తిరుమలలోనే జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం తిరుమలలో తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి ఒక రోజు డొనేషన్ చంద్రబాబు చెల్లిస్తూ వస్తున్నారు. ఇందుకు గాను టీటీడీ ఒక రోజు మొత్తం భక్తులకు ఏదైతే అన్న ప్రసాదాలు అందజేస్తుందో అది ఆ దాత పేరు మీద, అంటే ప్రస్తుతం ఈ రోజు నారా దేవాంశ్ పేరు మీద చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కూడా చంద్రబాబు పాటిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే నిన్న రాత్రి కుటుంబ సభ్యులతో కలిసి తన కుమారుడు మంత్రి నారా లోకేష్ తో పాటు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకోవడం జరిగింది. అనంతరం ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి దర్శనం కోసం ఆలయానికి వెళ్లడం జరిగింది.
Right
అక్కడ ఆలయం ఎదుట ముఖ్యమంత్రి దంపతులకు ఆలయ మర్యాదలతో ఇస్తికఫాల స్వాగతాన్ని టీటీడీ చైర్మన్, అధికారులు, పండితులు స్వాగతం పలకడం జరిగింది. అనంతరం కాసేపటి క్రితమే స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ అధికారులు ముఖ్యమంత్రి దంపతులకు ఈ పట్టు వస్త్రంతో సత్కరించారు. అలాగే స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పండితులు కూడా వేదాశీర్వచనం చేశారు.
right
అనంతరం కాసేపటి క్రితమే ఆలయం నుంచి వెలుపలికి వచ్చి ఆ మాడవీధి పక్కనే ఉన్న తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద భవనంలోకి ప్రస్తుతం ముఖ్యమంత్రి వెళ్తున్నారు. అక్కడ భక్తులకు స్వయంగా ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు వడ్డించనున్నారు. అనంతరం భక్తులతో కలిసి అన్న ప్రసాదాలను స్వీకరించనున్నారు. అలాగే అన్నదానం.
right right Varma, thank you.